మన జాతీయ జెండా ఉంది కదా, దాన్ని ఎవరైనా పబ్లిక్లో డ్యామేజ్ చేసినా, దాన్ని చింపినా ఏదైనా పనిష్మెంట్ ఉంటుందా ఉండదా?
అవును సార్. పనిష్మెంట్ అంటే పబ్లిక్లో చింపినా చేసినా అంటే కావాలని చేస్తూ ఉంటుంది సార్. ఏదో పొరపాటున జరిగితే ఉండదు కానీ
ఓకే, ఏం పనిష్మెంట్ ఉండొచ్చు?
మ్యాక్సిమం జైలు శిక్ష వేయచ్చు.
వెరీ గుడ్. ఎంతవరకు ఉండొచ్చు?
Three months, one month, three years.
Three years. Three years వరకు jail ఉండొచ్చు.
Three years
ఓకే, అండ్ మన ఇంటి మీద జాతీయ జెండాని మనం ఎగరవేయచ్చా?
మన ఇంటి మీద సార్. అఫ్కోర్స్ ఇష్టం ఉంటే ఎగరేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళు వేయచ్చు.
వేయచ్చా? అంటే ప్రతిరోజు వేయచ్చా, ఓన్లీ ఆగస్టు పదిహేనుకి మాత్రమే వేయచ్చా?
ప్రతిరోజు కదా సార్, ఆగస్ట్ పదిహేనుకి అయితే వేసుకుంటే అభ్యంతరం అభ్యంతరం ఏమి ఉండదు నాకు తెలిసి.
ఓకే, మన ఇంటి మీద జాతీయ జెండాని గౌరవంగా ప్రతిరోజు వేసుకోవచ్చు. మనం వాడుతున్న కారు, బైక్ ఉంటాయి కదా, వాటి మీద జాతీయ జెండా వేసుకుని వెళ్ళొచ్చా?
అవును సార్. అలాంటంటే పర్మిషన్ ఉంటుంది సార్ గవర్నర్కి, అలాంటి వాళ్ళకైతే వేసుకోవచ్చు, మనం అయితే వేసుకోకూడదు అనుకుంటున్నాను.
Very good. Only ఇలాంటి కేటగిరీ ఉన్న డెసిగ్నేటివ్స్కి మాత్రమే ఆ పర్మిషన్ ఉంది, మనకు లేదు. ఆడియన్స్, ఈ స్క్రీన్ మీద ఒక ప్రశ్న అయితే కనబడుతుంది, దానికి సరైన ఆన్సర్ కమెంట్లో తెలియపరచండి.
Thanks sir.
Good.